మనిషి సఫరింగ్కి అతి ప్రధాన కారణం అవేర్నెస్ లేకపోవటం. అసలు అవేర్నెస్ అంటే ఏంటి? ఏ క్షణమైతే మన కాన్షియస్, అన్కాన్షియస్ ప్రతిస్పందనల మీద మనకు సంపూర్ణమైన అవగాహన ఉంటుందో, వాటిని లోతుగా ఉన్నది ఉన్నట్లుగా చూడగలుగుతామో అది అవేర్నెస్. ఎప్పుడైతే మీరు ఒక విషయాన్ని సంపూర్ణంగా తిరస్కరించడం కానీ సంపూర్ణంగా అంగీకరించడం కానీ చేస్తున్నారంటే అది ఎక్కడి నుంచి మొదలవుతుంది? మీ మనస్సులో ఒక నిశ్చితమైన అభిప్రాయాన్ని ఏర్పరచుకొని ఇది తప్పు అని కానీ ఇది కరెక్ట్ అని కానీ ఒక సెంటర్ నుంచి, ఒక కేంద్ర స్థానం నుంచి you are simply ఒక సత్యాన్ని మీ సొంత కండిషనింగ్ ఆధారంగా చేసుకొని స్పందించడం మొదలుపెట్టున్నారు. ఎక్కడైతే కేంద్రకం ఉంటుందో, ఎక్కడైతే ఒక పక్షపాతం ఉంటుందో, ఎక్కడైతే ఇది కరెక్ట్ ఇది తప్పు అని ఉంటుందో అక్కడతో బ్రెయిన్లో ఇంకా లోతుగా వెళ్ళే విచక్షణ పోతుంది. ఏది కరెక్ట్ అంటామో అక్కడతో ఒక విషయాన్ని లోతుగా అన్వేషించటం ఆగిపోతుంది. ఏది తప్పు అని తిరస్కరిస్తామో అంతటితో దాని లోపల దాగి ఉన్న సత్యాన్ని తెలుసుకునే ప్రజ్ఞా విచక్షణ కోల్పోతాం. సహజంగా జనాలు అనుకుంటారు, నా నమ్మకాలు నేను అట్టి పెట్టుకుంటాను, వాటిని బలంగా నమ్ముతాను, నా జీవితంలో అనుభవాలు, నా నాలెడ్జ్ వీటన్నిటిని నేను కాపాడుకుంటాను అని. అలాంటి స్వభావం మీరు కలిగి ఉంటే మీరు పాక్షికంగా మాత్రమే ఒక సత్యాన్ని తెలుసుకునే స్థితిని కలిగి ఉన్నట్లు లెక్క. నమ్మకం అనేది టోటాలిటీలో ఒక పరమ సత్యానికి ఉండే మల్టిపుల్ డైమెన్షన్స్లో ఒక డైమెన్షన్ మాత్రమే. కాబట్టి you can't visit any other fragment of the real truth. మరో సత్యం చెబుతాను, మీ అంతర్గతంగా మీ మనస్సులో తలెత్తే ప్రతిస్పందనల మీద ఎలాంటి దృష్టి లేకుండా కేవలం అన్కాన్షియస్గా, కేవలం మీ మెదళ్లలోకి చొప్పించబడిన జ్ఞానాన్ని ఆసరాగా చేసుకొని మీ జీవిత అనుభవాలనే నాలెడ్జ్ ఆధారంగా ఏ క్షణమైతే కండిషనింగ్ బేస్డ్గా రియాక్ట్ అవటం మొదలు పెడుతూ ఉంటారో అప్పుడు ఖచ్చితంగా కూడా సత్యం అనేది బోధపడదు. మన ప్రతిస్పందన, మన భావోద్వేగాలన్నీ కూడా మన నాలెడ్జ్, మన ఎక్స్పీరియన్స్, మన understanding of peripheral understanding of anything నుంచి మొదలవుతూ ఉంటాయి. కాబట్టి రియాక్షన్ అనేది పట్టుకోగలిగితే ఎందుకు నేను ఈ క్షణం ఇలాగ ప్రతిస్పందిస్తున్నాను అన్న విషయాన్ని నిశితంగా చూడగలిగితే మీ అభిప్రాయానికి, ఒక సత్యం పట్ల మీ స్టాండ్కి వెనుక ఉన్న హేతు అర్థమవుతుంది. ఆ హేతువు ఈ క్షణం ఉద్భవించింది కాదు, ఏదో జ్ఞాపకంలో నుంచి ఉద్భవించింది, ఏదో కోపంలో నుంచి, ఏదో నిర్లక్ష్య భావన నుంచి, ఏ చిన్నప్పుడు జరిగిన ఆఘాతం నుంచి ఉద్భవించింది అయి ఉంటుంది. ఒక సత్యాన్ని చూడాలి అంటే దానిని ఉన్నది ఉన్నట్లు మైండ్ ఇంటర్ప్రిటేషన్ లేకుండా చూడాలి. ఒక సత్యం పట్ల మీ అభిప్రాయము ఇది తప్పు, ఇది కరెక్ట్ అనే జడ్జిమెంటు ఇలాంటివి ఎప్పుడైతే వచ్చి ఉన్నాయో అప్పుడు సత్యం అనేది డిజాల్వ్ అవుతుంది. ఆలోచనలలో సెంటర్డ్నెస్ పక్కకు తప్పుకుపోయి ఆలోచనల్లో ఫ్రాగ్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఆలోచన ఒక మూలకు వెళ్ళేసి తాను ఏది నమ్మిందో ఆ స్టాండ్లో నిలబడటం మొదలవుతుంది. కాబట్టి ఎప్పుడైతే అవేర్నెస్ సాధించగలుగుతామో అప్పుడు మన గురించి మనం ఉన్నది ఉన్నట్లుగా చూడగలుగుతాం. Totality of yourself, not fragment of yourself. ప్రతి క్షణము మీ మనస్సులో వచ్చే ఆలోచనలు, మీ భావోద్వేగాలు, మీ ఫీలింగ్స్, మీ రియాక్షన్స్, అవి కాన్షియస్ అయినా అన్కాన్షియస్ అయినా వాటిని సాక్షిభూతంగా చూడటం సాధ్యపడుతుంది. మైండ్ ఏ విధంగా కార్యకలాపాలు సాగిస్తుందో, యాక్టివిటీస్ని కంటిన్యూ చేస్తుందో based on your conditioning just సాక్షిభూతంగా చూడగలుగుతాం. దానిని సెల్ఫ్ నాలెడ్జ్ అనాలి. చాలా ఏళ్ల పాటు మన నాలెడ్జ్ అక్యుములేటివ్. నాలెడ్జ్ అంటే పుస్తక పరిజ్ఞానం కాదు, నాలెడ్జ్ అంటే మన నమ్మకాలు.
ఎప్పుడో ఒక సంఘటన జరుగుతుంది. అలాంటి సంఘటన మళ్ళీ మళ్ళీ జరిగినప్పుడు ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఆ నమ్మకమే నాలెడ్జ్. నమ్మకం అనేది మీ మైండ్ యొక్క ప్రొజెక్షన్. నాలెడ్జ్ అనేది పార్షియల్ మాత్రమే, అది మీ పర్సెప్షన్. ఒక సంఘటన జరిగినప్పుడు దానిని మళ్ళీ మళ్ళీ ఒకే రకంగా చూడటం మొదలుపెట్టినప్పుడు దానికి ఒక మెంటల్ ఫ్రేమ్వర్క్ క్రియేట్ చేసుకొని దాన్ని ఒక పర్సెప్షన్గా మార్చుకొని మిమ్మల్ని మీరు ఒక బందీఖానాలో ఇరికించుకున్నట్లు అవుతుంది. కాబట్టి అక్యుములేటెడ్ నాలెడ్జ్ ఎప్పుడు కూడా అండమాన్ జైలు కంటే చాలా ప్రమాదకరం. జీవితాన్ని అక్యుములేటెడ్ నాలెడ్జ్ నుంచి చూడటం మొదలుపెట్టినప్పుడు జీవితం బందీఖానాలో ఉన్నట్టుంటుంది. We can't perceive freedom. ఏదో సాధించాలనుకుంటాం, మన సోల్ విహంగంలాగా విహరించాలనుకుంటుంది, కానీ రెక్కలు తెగిపడిన పక్షిలాగా కింద పడుతూ ఉంటుంది. సెల్ఫ్ డౌట్ మొదలుకొని సెల్ఫ్ ఎస్టీమ్ దెబ్బతింటం మొదలుకొని ఎన్నో రకాల సమస్యలతో ఎగరటం ఆగిపోతాం. దీని అంతటికి ప్రధాన కారణం ఎవరో తెలుసా? The self knowledge, the self accumulated knowledge you gain through your life time. కాబట్టి మనసు చేసే మాయను, మనసు నాలెడ్జ్ ఆధారంగా మనల్ని బంధించే విధానాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి నిజమైన స్వేచ్ఛను అనుభవించగలుగుతాడు. మీ నల్లమోతు శ్రీధర్.